ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ప్రియమైన మేషరాశి వర్ధమానులకు ధర్మ పరిరక్షణ కోసం కాలచక్రాన్ని నడిపించే శ్రీ వాసుదేవుని దివ్య అనుగ్రహంతో మీ జీవిత ప్రయాణానికి దారిచూపే Telugu Astrology Om Namah Shivaya ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మీరు చూస్తున్న ప్రతి క్షణం యాదృచ్ఛికం కాదు. ఇది విధి నిర్ణయించిన సమయం. మీ కర్మ ఫలితం ఇప్పుడు మీ ముందుకు వచ్చి నిలిచిన క్షణం. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎందుకు ఆలస్యం జరిగింది? ఎందుకు కష్టం ఎక్కువైంది? నిజాయితీ ఉన్నా ఎందుకు అన్యాయం ఎదురైంది అనే ప్రశ్నలకు ఇక్కడ స్పష్టమైన సమాధానాలు లభిస్తాయి. ఇది ఊహలపై చెప్పే జ్యోతిష్యం కాదు. ఇది భయపెట్టే జ్యోతిష్యం కూడా కాదు. ఇది ధర్మం ఆధారంగా శాస్త్రపరంగా చెప్పే 100% అస్ట్రాలజీ ప్రెడిక్షన్. ఈరోజు మనం తెలుసుకోబోయేది మేషరాశివారి కర్మ మారే కాల సూచనలు. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న బాధలు వృధా కాలేదని, మీరు చేసిన మంచి లెక్కలో ఉందని ఈ వీడియో చివరికి స్పష్టంగా అర్థమవుతుంది. శాంతమైన మనస్సుతో ఏకాంతంగా కూర్చొని ఈ వీడియోను చివరి వరకు వినండి. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఆలస్యం చెయ్యదు. సరైన సమయానికి సరైన ఫలితాన్నిస్తుంది.
ఆర్థిక స్థితి మార్పులు. ఈరోజు మేషరాశివారి ఆర్థిక పరిస్థితులు మార్పులు చూపే అవకాశముంది. కొంతకాలంగా నిలిచిపోయిన పెట్టుబడులు, ఉద్యోగ లావాదేవీలు ఇప్పుడు ముందుకు రావడానికి సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపార సంబంధిత ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు, ఫైనాన్షియల్ లావాదేవీలలో సానుకూల ఫలితాలు పొందే అవకాశముంది. అయితే ఖర్చులు నియంత్రణలో ఉంచడం చాలా ముఖ్యం. అనవసరమైన వ్యయం చెయ్యకూడదు. లేకపోతే లాభాలు తగ్గే అవకాశముంది. అప్పటికే పెట్టుబడి పెట్టిన పనులు ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వడం మొదలుపెడతాయి. జాగ్రత్తగా, పరిమితిలో వ్యవహరిస్తే ఆర్థిక పరిస్థితి స్థిరమవుతుంది. కుటుంబ సంబంధాలు. ఈరోజు కుటుంబ సభ్యులతో అవగాహన మరియు మమకారం పెరుగుతుంది. గతంలో వచ్చిన చిన్న సమస్యలు, వాదనలు మన్నించడం ద్వారా పరిష్కారం పొందే అవకాశముంది. పెద్దల ఆరోగ్యం, పిల్లల విద్య, కుటుంబంలోని ప్రతి వ్యక్తికి అవసరమైన సహాయం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఇంట్లో చిన్న చర్చలు, అవగాహన, పరస్పర సహకారం బంధాలను బలపరుస్తాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు దృఢమవుతాయి. మేషరాశివారు తన వంతు శాంతిని, సహనం చూపితే ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగడం సులభం. ప్రేమ, బంధాలు. ఈరోజు ప్రేమ సంబంధాలు, వ్యక్తిగత సంబంధాలు నిశ్శబ్దంగా అభివృద్ధి చెందుతాయి. కొత్త పరిచయాలు, వ్యక్తిగత బంధాలు సానుకూల ప్రభావం చూపవచ్చు. అయితే మాటలు జాగ్రత్తగా వాడాలి. చిన్న అనుమానాల మీద అతి స్పందన చూపకూడదు. పాత సంబంధాల్లో చిన్న సమస్యలు వచ్చినా అవి చర్చ ద్వారా పరిష్కారం సాధ్యమే. వాడిన మాటలు, చూపిన ప్రవర్తనతో ఇతరుల మీద ప్రభావం చూపుతుంది.
ఆరోగ్యం. ఆరోగ్య పరిరక్షణకు ఈరోజు చాలా ముఖ్యం. తలనొప్పులు, జలుబులాంటి చిన్న సమస్యలు ఎదురవ్వచ్చు. వ్యాయామం, సానుకూల ఆహారం, తగిన విశ్రాంతి, ధ్యానం, ప్రాణాయామం శక్తిని పెంచుతాయి. మానసిక శాంతి, ధ్యానం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు నివారించడానికి ఈరోజు జాగ్రత్త అవసరం. ఆరోగ్యం బలంగా ఉన్నా రోజువారీ క్రమాన్ని పాటించడం అవసరం. ఉద్యోగ, కారియర్. ఈరోజు ఉద్యోగ, వ్యాపార సంబంధిత కార్యకలాపాలలో సానుకూల ఫలితాలు కనపడతాయి. కొత్త ప్రాజెక్టులు మొదలయ్యే అవకాశముంది. సీనియర్ అధికారి నుండి మంచి సూచనలు, ప్రశంసలు లభిస్తాయి. సమస్యలు ఎదురైనా బలమైన ప్రణాళిక మరియు సమయపాలనతో వాటిని సులభంగా పరిష్కరించవచ్చు. కొత్త బాధ్యతలు తీసుకోవడం ద్వారా ప్రగతి సాధించవచ్చు.
ఆర్థిక అవకాశాలు. ఈరోజు మేషరాశివారి ఆర్థిక రంగంలో కొన్ని కొత్త అవకాశాలు కనిపిస్తాయి. పాత పెట్టుబడులు, నిలిచిపోయిన డబ్బు లావాదేవీలు ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాయి. వ్యయం సక్రమంగా చేయడం, అవసరానికి మించిన ఖర్చులు తగ్గించడం ముఖ్యము. వ్యాపార రంగంలో కొత్త డీల్స్, ఉద్యోగ సంబంధిత ప్రాజెక్టులు ఈరోజు సానుకూల ఫలితాన్నిస్తాయి. ఆర్థిక నియంత్రణ, సరైన ప్రణాళిక ఈరోజు అత్యంత అవసరం. కుటుంబ శాంతి. కుటుంబంలో శాంతి, సౌభాగ్యం పెరుగుతుంది. పూర్వ విరోధాలు, చిన్న వాదనలు చర్చ ద్వారా పరిష్కారం పొందుతాయి. ఇంట్లో పెద్దలతో సానుకూల సంబంధాలు బలపడతాయి. పిల్లల ఆరోగ్యం, విద్య అవసరాలకు సరైన సమయాన్ని ఇవ్వడం ముఖ్యం. కుటుంబ సభ్యులతో అవగాహన పెరగడం, ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడటానికి ఈరోజు అనుకూలం. ప్రేమ, సంబంధాలు. ప్రేమ, వ్యక్తిగత సంబంధాల్లో సానుకూల మార్పులు ఉంటాయి. కొత్త పరిచయాలు, ఉన్న సంబంధాల్లో ఆనందం పెరుగుతుంది. పాత సమస్యలు చర్చ ద్వారా పరిష్కారమవుతాయి. మాటలపై జాగ్రత్త, చిన్న అనుమానాలపై అధిక స్పందన చూపకపోవడం ముఖ్యం. వివాహితుల బంధాలు బలపడే అవకాశం ఉంది. ఆరోగ్యం. ఆరోగ్య పరిరక్షణకు ఈరోజు జాగ్రత్త అవసరం. చిన్న అలసట, తలనొప్పులు, జలుబు వంటి సమస్యలు ఎదురవచ్చు. వ్యాయామం, తగిన ఆహారం, విశ్రాంతి, ధ్యానం శక్తిని పెంచుతాయి. మానసిక ఒత్తిడి తగ్గించడం శారీరక శక్తిని పెంపొందిస్తుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలను నివారించడానికి రోజువారీ క్రమాన్ని పాటించడం ముఖ్యం. ఉద్యోగ, క్యారియర్. ఉద్యోగ, వ్యాపార రంగంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. సీనియర్ అధికారి నుండి మంచి సూచనలు, ప్రశంసలు లభిస్తాయి. సమస్యలు వచ్చినా బలమైన ప్రణాళికతో వాటిని సులభంగా పరిష్కరించవచ్చు. కొత్త బాధ్యతలు స్వీకరించడం ద్వారా ప్రగతి సాధించవచ్చు.
ఈరోజు ఉద్యోగ సమస్యలు సమయపాలనతో సులభంగా పరిష్కారం పొందుతాయి.
ఆర్థిక వృద్ధి. ఈరోజు మేషరాశివారి ఆర్థిక పరిస్థితులు మరింత మెరుగుపడతాయి. పాత పెట్టుబడులు, నిలిచిపోయిన డబ్బు ఫలితం ఇవ్వడం ప్రారంభిస్తాయి. వ్యయాలను నియంత్రించడం, అవసరానికి మించి ఖర్చులు చేయకపోవడం ముఖ్యమైంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు, ఉద్యోగ సంబంధిత ప్రాజెక్టులు మంచి లాభాలను ఇవ్వగలవు. ఈరోజు ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ బంధాలు. కుటుంబంలో అవగాహన, సానుకూల బంధాలు పెరుగుతాయి. చిన్న వాదనలు, పూర్వ విరోధాలు చర్చ ద్వారా పరిష్కారం అవుతాయి. పెద్దల ఆరోగ్యం, పిల్లల విద్య, కుటుంబ సభ్యుల అవసరాలకు సరైన సమయం ఇవ్వడం ముఖ్యం. ఇంట్లో శాంతి, సౌభాగ్యం, ప్రేమ వాతావరణం ఏర్పడుతుంది. ప్రేమ మరియు వ్యక్తిగత బంధాలు. ప్రేమ మరియు వ్యక్తిగత బంధాల్లో శాంతి, ఆనందం ఉంటుంది. కొత్త పరిచయాలు సానుకూలంగా ఉంటాయి. పాత సమస్యలు చర్చ ద్వారా పరిష్కారం అవుతాయి. మాటల జాగ్రత్త, చిన్న అనుమానాలపై అధిక స్పందన చూపకపోవడం ముఖ్యం. వివాహితుల బంధాలు బలపడే అవకాశం ఉంది. ఆరోగ్యం. ఆరోగ్య పరిరక్షణకు జాగ్రత్త అవసరం. తలనొప్పులు, అలసట, జలుబు వంటి చిన్న సమస్యలు ఎదురవ్వచ్చు. వ్యాయామం, సానుకూల ఆహారం, విశ్రాంతి, ధ్యానం శక్తిని పెంచుతాయి. మానసిక ఒత్తిడి తగ్గించడం శారీరక శక్తిని పెంపొందిస్తుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలను నివారించడానికి రోజువారీ క్రమాన్ని పాటించడం ముఖ్యం. ఉద్యోగ, కెరియర్. ఉద్యోగ, వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు, ప్రగతి, సీనియర్ అధికారి నుండి ప్రశంసలు కనిపిస్తాయి. సమస్యలు వచ్చినా బలమైన ప్రణాళికతో వాటిని సులభంగా పరిష్కరించవచ్చు. కొత్త బాధ్యతలు స్వీకరించడం ద్వారా ప్రగతి సాధించవచ్చు. ప్రాజెక్టులు, బాధ్యతలు సానుకూలంగా సాగడం, ఉద్యోగ సమస్యల పరిష్కారం ఈరోజు జరుగుతుంది.
ఆర్థిక అవకాశాలు కొత్త దిశలో. ఈరోజు మేషరాశివారి ఆర్థిక పరిస్థితులు కొత్త మార్గంలో ప్రగతి పొందుతాయి. గతంలో పెట్టుబడులు నిలిచిపోవడం లేదా రుణాలు ఆలస్యం కావడం వల్ల సమస్యలెదురవగా ఈరోజు సానుకూల ఫలితం వస్తుంది. కొత్త పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు, వ్యాపార డీళ్లు సానుకూలంగా మారే అవకాశం ఉంది. డబ్బు లావాదేవీలలో జాగ్రత్తగా ఉండటం అవసరం. కుటుంబంలో మమకారం పెరుగుదల. ఇంట్లో చిన్న సమస్యలు చర్చ ద్వారా పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యులతో అన్యోన్యత పెరుగుతుంది. పెద్దలు, పిల్లలు, కుటుంబ సభ్యుల ఆరోగ్యం మరియు అవసరాలకు సరైన సమయం కేటాయించటం ముఖ్యం. కుటుంబంలో శాంతి, ప్రేమ, సహకారం పెరుగుతుంది. వ్యక్తిగత లేదా ప్రేమ సంబంధాలు, కొత్త పరిచయాలు. ప్రేమ, వ్యక్తిగత సంబంధాలలో పూర్వ సమస్యలు పరిష్కారం పొందుతాయి. కొత్త పరిచయాలు, వ్యక్తిగత బంధాల్లో నూతన దశ ప్రారంభమవుతుంది. మాటలపై జాగ్రత్త, చిన్న అనుమానాలపై అధిక స్పందన చూపకపోవడం ముఖ్యమైంది. ఈరోజు సంబంధాల లోతు, అవగాహన పెరుగుతాయి. ఆరోగ్య దృక్కోణం, శారీరక, మానసిక శక్తి.
తలనొప్పులు, అలసట, జలుబు సమస్యలు తేలికగా ఎదురవుతాయి. వ్యాయామం, ధ్యానం, ప్రాణాయామం ద్వారా శారీరక శక్తి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గించటం, ఆహారం, విశ్రాంతి సరిగా పాటించటం ఆరోగ్యానికి అనుకూలం. ఉద్యోగ లేదా కెరీర్ అభివృద్ధి అవకాశాలు. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. సీనియర్ సూచనలు, ప్రశంసలు లభిస్తాయి. చిన్న సమస్యలు వచ్చినా బలమైన ప్రణాళిక ద్వారా పరిష్కారం సాధ్యమే. ఉద్యోగంలో ప్రగతి, వ్యాపారంలో లాభం, ప్రాజెక్టుల విజయాలు ఈరోజు ఎదురవుతాయి.
మీరు విన్న ప్రతి మాట మీ హృదయాన్ని తాకిందంటే అది వాసుదేవుని సంకల్పమే. మీ సహనం పరీక్షించబడింది, కానీ విఫలం కాలేదు. మీ ధర్మం నిలబడింది కాబట్టి ఈ సూచనలు మీ వరకు వచ్చాయి. ఇప్పటినుంచి అశాంతి కాదు, స్థిరత్వం. అనుమానం కాదు, నమ్మకం. ఆందోళన కాదు, స్పష్టత. ఈ జ్ఞానం మీ జీవితాన్ని నడిపిస్తుంది, సమస్యలకు సమాధానం చూపుతుంది. ఈ జ్ఞానం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఎవరికైనా ధైర్యం, ఆత్మవిశ్వాసం లభిస్తే అది మీ పుణ్యం. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. కాలచక్రం ఇచ్చే స్పష్టమైన సంకేతాలు మీరు మిస్ అవ్వరు. ఇప్పుడు మనసులో ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, సమృద్ధి, ఫలితం పొందాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.